ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న వ్యక్తి యొక్క hidden సీక్రెట్స్ అనేవి మీకు తెలియని మీ పార్ట్నర్లో తన క్యారెక్టర్ కానివ్వండి, తను మీ వెనకాల బ్యాక్గ్రౌండ్లో చేసేవి కానివ్వండి, దీనికి సంబంధించినవి రీడింగ్ అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ అనేవి తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్గా కాబట్టి జనరల్ రీడింగ్గా తీసుకోండి. చూద్దాం మీ పార్ట్నర్ మీకు తెలియకుండా దాస్తున్న సీక్రెట్స్, hidden సీక్రెట్ ఏంటి మీ పార్ట్నర్ చూద్దాం. Four of cups, the magician, ace of pentacles, the hanged man, three of pentacles, king of pentacles, ace of cups. So me partner మీకు ముఖ్యంగా దాచిపెడుతుంది ఏంటంటే థర్డ్ పార్టీ. థర్డ్ పార్టీ కూడా మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్నారనమాట. మేబీ మీ పార్ట్నర్ పాస్ట్లో ఉన్న పర్సన్ అయినా మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి రీఎంట్రీ ఇచ్చారు. వాళ్ళతో మాట్లాడడం లేదని చెప్తూ వాళ్ళతో మాట్లాడుతున్నారు. సో ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ పాస్ట్లో వీళ్ళకి పరిచయమైన పర్సనే. మేబీ పాస్ట్లో వీళ్ళ love అవ్వచ్చు, ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, పాస్ట్లో వీళ్ళకు తో కనెక్షన్ ఉండుండొచ్చు. ఆ పర్సన్తో మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి మాట్లాడుతున్నారు. బట్ మీకు చెప్పింది ఏంటంటే లేదు, వాళ్ళతో మాట్లాడడం లేదు అన్న విధంగా అయితే మీకు చెప్పడం అయితే జరిగింది. మీరు ప్రామిస్ వేయించుకున్నా అసలు ఇంకా వాళ్ళ relationship లోకి వెళ్ళొద్దు, వాళ్ళతో మాట్లాడొద్దు అన్నా కూడా వాళ్ళు కావాలనే అప్పుడు ఆ టైంలో మీకు ఏంటంటే చెప్పడం అయితే జరిగింది. బట్ వాళ్ళు రియల్‌గా మళ్ళీ వాళ్ళ లైఫ్‌లోకి వస్తే కనుక డెఫినెట్‌గా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. బట్ వాళ్ళు మీకు చెప్పేది చెప్పిన విషయానికిను వాళ్ళు చేసిన పనులకైతే అస్సలు సంబంధం లేదనమాట. వాళ్ళేంటంటే లేదు నేను మళ్ళీ మాట్లాడను, మాట్లాడే ఉద్దేశం కూడా లేదు. వాళ్ళు వద్దనుకుని వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు నాకు అవసరం లేదు వాళ్ళు. సో, వాళ్ళ మీద నాకు ఇష్టమున్నా కూడా వద్దనుకుని వెళ్ళిపోయిన వాళ్ళ మీద నేనెందుకు ఇష్టపడతాను? సో, నాకు నువ్వే ప్రపంచం, నువ్వే కావాలి అని చెప్పిన మీ పార్ట్నరు ఈ థర్డ్ పార్టీతో కూడా మాట్లాడుతున్నారనమాట. అది కూడా పాస్ట్‌లో ఉన్న క్రష్ అవ్వచ్చు, అది పాస్ట్‌లో లవర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. వాళ్ళతో అయితే మాట్లాడడం అయితే జరుగుతుంది. అండ్ వాళ్ళు అవే కాకుండా వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ వీళ్ళ దగ్గర ఫైనాన్షియల్‌గా కూడా మనీ పరంగా అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొంచెం వెల్ సెటిల్డ్ పర్సన్ are ఒక మంచి జాబ్ హోల్డర్ are మంచి పొజిషన్‌లో ఉన్న పర్సను are ఇతరు ఏదైనా బిజినెస్ చేస్తూ ఒక మంచి ఫైనాన్షియల్‌గా వెల్ సెటిల్డ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు. సో, ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ ఈ పా మీ పార్ట్నర్‌ని మనీ పరంగా యూజ్ చేసుకోవడానికే మళ్ళీ వీళ్ళ లైఫ్‌లోకి అయితే రావడం అయితే జరిగింది. బట్ మీ పార్ట్నర్‌కి ఏంటంటే వాళ్ళంటే చాలా చాలా ఇష్టము. పాస్ట్‌లో కూడా ఇద్దరి మధ్య relationship అనేది ఎండ్ అవ్వడానికి రీజన్ థర్డ్ పార్టీ, మీ పార్ట్నర్ అయితే కాదు. ఇప్పటికీ కూడా వాళ్ళు స్టిల్ ఇప్పటికీ కూడా వాళ్ళని కావాలనే కోరుకున్నారు. ఎందుకంటే వాళ్ళంటే వీళ్ళకి అంత ఇష్టం కాబట్టి. సో, ఏంటంటే ఫైనాన్షియల్‌గా యూజ్ చేసుకోవడానికి మాత్రమే మళ్ళీ మీ పార్ట్నర్ లైఫ్‌లోకి ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ అయితే వస్తున్నారు. వీళ్ళు కూడా ఫైనాన్షియల్‌గా ఇవ్వడము, హెల్ప్ చేయడము. సో, వీళ్ళకి కొంచెం జాలి, దయా గుణం ఎక్కువ కాబట్టి మీ పార్ట్నర్‌కి, అండ్ వాళ్ళు కూడా ఫైనాన్షియల్‌గా కొంచెం సెటిల్డ్ పర్సనే కాబట్టి వాళ్ళు సో, నా కోసం నా దగ్గరకు వస్తున్నారంటే నా వాల్యూ తెలుసుకుని వచ్చారు అన్న ఫీలింగ్ వీళ్ళకు ఉందన్నమాట. బట్ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఇక్కడ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం మాత్రమే మళ్ళీ వీళ్ళు లైఫ్‌లోకి థర్డ్ పార్టీ అయితే రీ ఎంట్రీ ఇచ్చారన్న సంగతి అయితే వీళ్ళకి అర్థం కావడం లేదనమాట. అండ్ వీళ్ళు థర్డ్ పార్టీ ఉన్న టైంలో కన్నా కూడా ఇప్పుడు ప్రెజెంట్ కొంచెం ఇంకా అథారిటీ అంటే ఇంకొంచెం ఫైనాన్షియల్‌గా కొంచెం ఒక స్టెప్ పైకి ఎక్కిన పర్సన్ అనమాట. అంటే మేబీ మీ పార్ట్నర్‌కి థర్డ్ పార్టీ మధ్య ఉన్న relationship లో ఉన్నప్పుడు వాళ్ళు అంత ఫైనాన్షియల్‌గా గ్రోత్ అనేది ఉండి ఉండకపోవచ్చు. ప్రెజెంట్ అయితే మంచి గ్రోత్‌లోను అండ్ నలుగురికి ఇచ్చే విధంగాను, అది జాబ్ అయినా అవనివ్వండి, ఫైనాన్షియల్‌గా హెల్ప్ అయినా అవ్వండి, ఇచ్చే విధంగా ఉన్నారు. సో, ఈ ప్రేమ ఏదైతే ఈ పా ఈ థర్డ్ పార్టీ మీద ఉన్న ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమ అనేది వీళ్ళని మర్చిపోలేకుండా చేయడము, ఆ ప్రేమను అడ్డం పెట్టుకుని వాళ్ళు వీళ్ళ లైఫ్లోకి రీ ఎంట్రీ ఇచ్చి వీళ్ళ పొజిషన్ని యూజ్ చేసుకోవడానికి వచ్చారనమాట. వీళ్ళకేమనిపిస్తుందంటే, సో నేను ఒకప్పుడు ఎంతైతే ప్రేమించానో వీళ్ళు నా లైఫ్లోకి వచ్చి ఇప్పుడు ప్రజెంట్ అంత love చూపిస్తున్నారు కాబట్టి సో నాకు వీళ్ళే కావాలి అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ప్రజెంట్ అయితే ఉందన్నమాట. సో చూద్దాము ఇంకా ఏం దాచిపెడుతున్నారు అనేది కూడా చూద్దాం మనం. Two of swords, the star, knight of swords, the moon, four of pentacles, ace of swords, the hermit, two of cups. And ఇంకేం చేయాలనుకుంటున్నారంటే ఇప్పుడు ప్రజెంట్ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ వీళ్ళ లైఫ్లోకి రావడం వలన ఇప్పుడు ప్రజెంట్ మీరు వీళ్ళకి అంత ఇంపార్టెంట్ అయితే అనిపించడం లేదు. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ మీద ఉన్న ఆ ఇష్టం కానీ ఆ క్రష్ కానీ అలాంటిది అనమాట. సో ఈ relationship ఎండ్ చేసుకుని అయినా కూడా ఈ relationship లోకి వెళ్ళిపోదాము అన్న ఫీలింగ్ ఉంది. బట్ అది ఎంతవరకు కరెక్ట్ అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వచ్చింది అంటే మళ్ళీ మీరు వాళ్ళ లైఫ్లోకి పర్మనెంట్గా ఉండరేమో. ఎందుకంటే మీరు అన్నీ తెలిసి వీళ్ళని యాక్సెప్ట్ చేసి మరి మీరు వీళ్ళు వీళ్ళ లైఫ్లోకి మీరు వచ్చారు. ఎందుకంటే పాస్ట్ లైఫ్లో ఉన్న కరెక్షన్ గురించి తెలుసు, అండ్ వీళ్ళ మెంటాలిటీ తెలుసు, వీళ్ళు ఏవైతే నెగిటివ్ ఉందో అవి మార్చుకుంటానని చెప్పినాక మాత్రమే మీరు వాళ్ళ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు చూపించే మాటలు, ఈ కమ్యూనికేషన్ ఏదైతే వచ్చిందో థర్డ్ పార్టీ నుంచి, ఈ కమ్యూనికేషన్ వల్ల ఏంటంటే ఇప్పుడు ఇంకెవరు అవసరం లేదు, ఈ relationship వదిలేసుకునైనా కూడా మనము ఈ థర్డ్ పార్టీ దగ్గరికే వెళ్దాము, థర్డ్ పార్టీతోనే ఉన్నాము. మేబీ మీ మీకన్నా కూడా మీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో కొంచెం అమ్మాయిలు అయితే కొంచెం బ్యూటిఫుల్గా ఉండుండొచ్చు మీకన్నా, అబ్బాయిలు అయితే హ్యాండ్సమ్గా ఉండుండొచ్చు. సో దానివల్ల కూడా వీళ్ళు ఏంటంటే వాళ్ళకి అంత ఈజీగా వాళ్ళని వదులుకోవడానికి అయితే రెడీగా లేరనమాట. ఈవెన్ కావాలంటే మిమ్మల్ని అయినా వదిలేసుకోవచ్చు అన్న ఫీలింగ్ ఉందన్నమాట వీళ్ళకి ప్రెజెంట్ అయితే. ఎందుకంటే వీళ్ళకి వాళ్ళు చెప్పిన మాటలు కానివ్వండి, వాళ్ళు చూపించే ప్రేమ కానివ్వండి, మేబీ అది నటిస్తున్నారు వాళ్ళు, బట్ వీళ్ళకి ఏంటంటే రియాలిటీ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ క్రష్ ఫస్ట్ love అంటారు కదా, వీళ్ళకి ఈ ఫస్ట్ love అనేది వాళ్ళకి అంత అటాచ్ అయిపోయి ఉన్నారనమాట. వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయినా కూడా, వాళ్ళు వద్దనుకుని వీళ్ళని బ్లేమింగ్ చేసి వీళ్ళని తక్కువ చేసి మాట్లాడి వెళ్ళినా కూడా ఆ love అనేది వీళ్ళు అంత ఈజీగా మర్చిపోలేకపోతున్నారు.
సో, అందుకే వాళ్ళు వచ్చినందుకు వాళ్ళు సంతోషంగా ఫీల్ అవుతున్నారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు తప్ప, పాస్ట్‌లో నా లైఫ్‌లో వద్దనుకుని ఎన్నో మాటలని కానీ, బ్లేమింగ్ చేసి కానీ వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ నా లైఫ్‌లోకి వస్తే, ఇప్పుడు ఆల్రెడీ నా లైఫ్‌లో ఎవ్వరు లేకుంటే ఓకే, నేను యాక్సెప్ట్ చేసినా లేకుంటే వాళ్ళని ఏమన్నా అన్నా ఉపయోగం ఉంటుంది. బట్ ఇప్పుడు నా లైఫ్‌లో ఇంకొక పర్సన్‌కి నేను కమిట్మెంట్ ఇచ్చినాక కూడా వాళ్ళు వచ్చారని చెప్పి నేను వాళ్ళ వైపు వెళ్తున్నా నేను అన్న ఆలోచన అయితే మీ పార్ట్నర్‌కి రావట్లేదు ప్రెజెంట్ అయితే. ఎందుకంటే వాళ్ళంటే అంత ఇష్టం వీళ్ళకి, ఫస్ట్ love కాబట్టి వాళ్ళకి అంత ప్రేమ అండ్ వాళ్ళు వస్తే చాలు అనుకుని చాలా రోజులు అనుకున్నారు. బట్ మధ్యలో మీరు రీ ఎంట్రీ ఇవ్వడం, మీరు ఎంట్రీ ఇవ్వడం వల్ల ఏంటంటే, ఇంకా చెప్పాలంటే మీ వల్ల వాళ్ళు ఆ ఫస్ట్ love పెయిన్లో నుంచి కూడా బయటికి రాగలిగారు. ఇంకా చెప్పాలంటే అసలు వాళ్ళు ఆ పెయిన్లోంచి రావడానికే మిమ్ మిమ్మల్ని వాళ్ళ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చుకున్నారనమాట. ఎంట్రీ ఇచ్చారంతే. సో వీళ్ళకేంటంటే ఈ relationship నుంచి వెళ్ళిపోదామా, ఆ relationship వెళ్ళిపోదామా మళ్ళీ అన్న ఫీలింగ్ ఉందన్నమాట. బట్ వాళ్ళు ఎలాగో వస్ పర్మనెంట్గా ఉంటారన్న కాన్ఫిడెంట్ కూడా లేదు మీ పార్ట్నర్కి. ఎందుకంటే ఆల్రెడీ చాలా చాలా సార్లు వీళ్ళిద్దరి మధ్య ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది. అసలు పర్మనెంట్గా వద్దనుకుని వెళ్ళిపోయిన పర్సన్ ఇప్పుడు మళ్ళీ వస్తే ఎలా నమ్ముతున్నారు? ఓకే, వాళ్ళు రియలా ఫేక్ అని కూడా ఆలోచించట్లేదు. బట్ వచ్చారు కాబట్టి, రావాలనుకున్నారు కాబట్టి వచ్చారు. సో వచ్చిందని నేను యూజ్ చేసుకోవాలి, వాళ్ళ చూపించే ప్రేమని కానీ ఆ ఎఫెక్షన్ని కానీ నేను వాళ్ళకి ఇవ్వాల్సిందే అన్న ఫీలింగ్ ఉంది తప్ప, వాళ్ళు అసలు ఏ ఉద్దేశంతో వచ్చారో, మళ్ళీ నన్ను మోసం చేసి వెళ్ళిపోతారేమో, పాస్ట్లో నన్ను మోసం చేసినట్టుగా మళ్ళీ వాళ్ళు నా లైఫ్లోంచి వెళ్ళిపోతారేమో అన్న ఫీలింగ్ అయితే లేదనమాట. ఏదైనా ఆలోచిస్తున్నారంటే ఇది మీరా వాళ్ళ, సో రెండు పడవల మీద కాలు పెట్టాము అన్న ఫీలింగ్ ఉందన్నమాట. ఇటు మిమ్మల్ని వదిలేసేసుకుని వాళ్ళకి వెళ్దామా, లేకపోతే ఇద్దరిని మెయింటైన్ చేద్దామా అన్న ఫీలింగ్ ఉంది తప్ప, ఈవెన్ వాళ్ళని వదులుకోవడానికి అయితే రెడీగా లేరు వీళ్ళు. సో మీ బ్యాక్గ్రౌండ్లో కావాలంటే మీకు వాళ్ళ పర్సనల్ విషయాలు కానీ ఏవి చెప్పకపోవడానికి కూడా రీజన్ అదే అన్నమాట. అండ్ మీ దగ్గర కూడా కొంత మీరు ఎప్పుడైనా ఏమైనా మనీ పరంగా ఏదన్నా మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు అడిగినప్పుడు వీళ్ళు అంత ఫాస్ట్గా రియాక్ట్ అవ్వరు. ఎందుకంటే మేబీ వీళ్ళకి ఇవ్వాలి అంటే మళ్ళీ మీరు తిరిగి ఇస్తారు. ఎందుకంటే మీరు కొంచెం ఫైనాన్షియల్గా వీక్గా ఉన్నారనమాట. అండ్ అండ్ మీకు మనీ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఇస్తే మళ్ళీ తిరిగి రావేమో అన్న ఫీలింగ్ ఉంది. బట్ మీరు ఎప్పుడు వాళ్ళకి ఎంత సపోర్ట్ చేశారు, ఎంత హెల్ప్ చేశారు, వాళ్ళ డౌన్లో మెంటల్లీ బాగా డిస్టర్బ్ అయిన టైంలో మీరు వాళ్ళకు ఒక మోరల్ సపోర్ట్ ఇచ్చి వాళ్ళని మోటివేట్ చేశారు. అదైతే వాళ్ళు మర్చిపోయారు అనమాట ప్రెజెంట్ అయితే ఈ థర్డ్ పార్టీ విషయంలో. సో వాళ్ళు చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో మీ పార్ట్నర్కి, మీ పార్ట్నర్తో వాళ్ళు చెప్పే తీయ తీయటి మాటలే ఇప్పుడు వాళ్ళకి. సో వీళ్ళు నా లైఫ్లోకి మళ్ళీ రావడమే నా అదృష్టం అన్న ఫీలింగ్లో ఉన్నారనమాట. అంతేగాని ఫ్యూచర్లో మళ్ళీ వాళ్ళు సేమ్ రిపీట్ చేస్తారు, వాళ్ళ అవసరం తీరిపోగానే మళ్ళీ వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారన్న ఫీలింగ్ కానీ ఆ థాట్ కూడా వీళ్ళకి రావట్లేదు. వీళ్ళు ఒకసారి లైఫ్ లెసన్ నేర్చుకున్నారు, బట్ మళ్ళీ అది గుర్తు పెట్టుకోకుండా మళ్ళీ అది రిపీట్ చేసుకుంటున్నారు. సో మీరు జాగ్రత్తగా ఉండడము, వీళ్ళని కొంచెం అలర్ట్గా ఉండడము, ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే కనుక డెఫినెట్గా మీరు వాళ్ళ గురించి తెలుసుకుని, థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ గురించి తెలుసుకుని వీళ్ళకి తెలిసేలాగా చేయడం అనేది చాలా చాలా అవసరము. లేకుంటే ఇటు మీ లైఫే కాకుండా అటు వాళ్ళ లైఫే కాకుండా ఇద్దరి లైఫ్ కూడా ఎటు కాకుండా అయిపోతుంది అనమాట. మెమరీస్ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ కూర్చోవడం తప్ప తర్వాత చేసేది ఏమీ లేదు. మేబీ ఆల్రెడీ కొంతమంది లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్ జరిగి కూడా ఉండుండొచ్చు. సో బట్ మీరేంటంటే వాళ్ళకి రియాలిటీ ఏంటనేది తెలియజేయాలి. ఎందుకంటే మీ పార్ట్నరు ఈజీగా మన నమ్మేసే పర్సన్ అనమాట. అంటే ఈజీగా అట్రాక్ట్ అయ్యే పర్సన్. అంటే ఏ దేనికైనా కూడా ఈజీ relationship లోకి వెళ్ళడము వీళ్ళకి బాగా అలవాటు. సో దానివల్ల ఏంటంటే దేన్ని కూడా సీరియస్గా తీసుకోపోవడానికి కూడా రీజన్ అదే మీ పార్ట్నర్. సో బాబా ఏం గైడెన్స్ ఇస్తారనేది చూద్దాము. మీ పార్ట్నర్ విషయంలో మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, అసలు ఏం చేయాలనే దాని గురించి చూద్దాము. మొక్కులు వాగ్దానాలు, మీరు మీ పరిహారం పరివారం వారు చేసిన మొక్కులు వాగ్దానాలు నెరవేర్చము. సో మీకు ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి మేబీ మీరేమన్నా ఆల్రెడీ ఏదైనా మొక్కులు మొక్కుకొని ఉంటే కనుక మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, మీకు కలిసి ఎక్కడికైనా టెంపుల్స్ కానివ్వండి, ఏమన్నా మొక్కులు ఉంటే కనుక డెఫినెట్గా తీర్చుకోండి. దీనికి ఒక ముఖ్యంగా అమ్మవారి టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో శక్తి టెంపుల్స్కి, అమ్మవారి టెంపుల్కి కంపల్సరీ ఏమైనా మొక్కులు ఉంటే కనుక తప్పకుండా తీర్చండి. సో ఈ relationship సంబంధించిన ప్రాబ్లమ్స్ అనే వాటి నుంచి బయటకు వస్తుంది అనమాట. మీరు నాలాంటి వారే, నిరుపేదలకు ఆకలితో ఉన్న వారికి బాధ తప్త హృదయాలకు నేను చేరువలో ఉంటాను. మీరేంటంటే మీ పార్ట్నర్ చాలా డిప్రెషన్లో ఉన్న టైంలో మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం కానీ, వాళ్ళని మోటివేట్ చేయడం కానీ, మీరు ఒక వాళ్ళ లైఫ్కి ఒక బూస్ట్ లాగా ఉన్నారన్నమాట. బట్ వాళ్ళు అది మర్చిపోయారు ప్రెజెంట్ అయితే. సో ఏంటంటే సరే వాళ్ళు ఎలా పోయినా కూడా మీరు ఏదైతే మంచితనం ఉందో, అంటే మీరు గుడ్డిగా నమ్మేస్తారు అందరినీ కూడా, నలుగురికి మంచి చేయాలనుకునే పర్సనే తప్ప నలుగురికి చెడు చేయాలని ఎప్పుడు అనుకో. శత్రువులను కూడా ప్రేమించాలి అంటే శత్రువు వచ్చినా కూడా మనము వాళ్ళకి నిందించకూడదు మన దగ్గరికి వచ్చినప్పుడు అన్న ఫీలింగ్ ఉన్న పర్సన్. సో మీరు ఎప్పుడు కూడా ఎవరైనా బాధపడుతున్నా, ఎవరైనా ఆకలితో ఉన్నా, లేకుంటే పేదవాళ్ళు కనిపించినా, బెగ్గర్స్ ఎవరైనా కనిపించినా ముందు హెల్పింగ్ హ్యాండ్గా మీరు ఉంటారు ఎప్పుడు కూడా. దాన్ని మాత్రం ఎప్పటికీ మానేయొద్దు. ఎందుకంటే మన లైఫ్లో ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, పోతుంటాయి. మనం తెలిసి తెలిసి కొన్ని కర్మలు చేస్తూ ఉంటే తెలియక కొన్ని కర్మలు చేస్తాము. అండ్ పాస్ట్ లైఫ్లో నుండి తెచ్చుకున్న కర్మలు కూడా కొన్ని ఉంటాయి. అండ్ యాన్సిస్టర్స్ నుంచి, మన పూర్వీకుల నుంచి వచ్చిన కర్మలు కూడా కొన్ని ఉంటాయి. సో ఇన్ని కర్మలు తెచ్చుకున్నప్పుడు మనము ఇలాంటి సేవ చేసుకోవడం వల్ల అవి కొంచెం కొంచెంగా క్లియర్ అవుతూ ఉంటాయి. సో దాన్ని అయితే ఎప్పుడు కూడా దృష్టిలో పెట్టుకుని ఆ హెల్పింగ్ అనేది ఎప్పుడు కూడా, కైండ్నెస్ అనేది ఎప్పుడు కూడా వదులుకోవద్దు. కట్, క్లియర్, క్యాన్సిల్. మీ స్మృతులను మరియు బాధలను తుడిచివేసి నిర్మూలించి శుద్ధపరచండి. మీవి ఏవైతే మీ పార్ట్నర్ విషయంలో కానివ్వండి, మీ విషయంలో కానివ్వండి, కొన్ని నెగిటివ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని పాజిటివ్స్ ఉండడానికి మనం ఏం దేవుళ్ళం కాదు కదా. సో మనలో కూడా కొన్ని నెగిటివ్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఈరోజు ముఖ్యంగా ఇప్పుడు మనకి జనవరి మంత్ వస్తుంది అనగానే న్యూ ఇయర్ రాగానే కొన్ని కొన్ని రెజల్యూషన్స్ చేసుకుందాము నెక్స్ట్ ఇయర్ నుంచి, లేకపోతే రేపటి నుంచి ఇది చేద్దామని అనుకున్నాం. బట్ మనలో ఏపటి నుండి చేద్దాము అని చేంజ్ చేసుకోవాలని అనుకుంటున్నారంటే డెఫినెట్గా అది మన బ్యాడే అయి ఉంటుంది, నెగిటివ్ అయి ఉంటుంది. సో మీలో ఏవైతే నెగిటివ్నెస్, నెగిటివ్ థింకింగ్ కానీ, నెగిటివ్ ఆలోచనలు కానీ, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకునే ఆలోచనలు ఏమైనా వస్తుంటే కనుక వాటిని ఎప్పటికీ కూడా లోపలికి రానివ్వకుండా ఎప్పటికీ కూడా తీసేయండి. తీసేయడం వల్ల మీ లైఫ్లో మిమ్మల్ని మీరు ఇంకొక మంచి పర్ఫెక్ట్గా పర్సన్గా మీరు క్రియేట్ చేసుకోగలుగుతారు. మౌనము, మౌనం యొక్క భాష నేర్చుకోండి. ఇది వెయ్యి పదముల కన్నా ఎక్కువ. సో కంపల్సరీ మనము కొన్ని కొన్ని సిచ్యువేషన్లో సైలెంట్గా ఉండడం అనేది చాలా అవసరం. ఎందుకంటే అన్ని సిచ్యువేషన్లో మనము వాదించడము, ఆర్గ్యూ చేయడం అనేది ప్రతి దానికి సొల్యూషన్ కాదు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్లో వీళ్ళది మారరు అనుకున్నప్పుడు మీరు సైలెంట్గా ఉండడమే ఎదుటి వాళ్ళకి అది వాళ్ళలో మార్పుని తెస్తుంది. మిమ్మల్ని కూడా, మీ ఎమోషన్స్ని కూడా మీరు బ్యాలెన్సింగ్ చేయగలుగుతారు. మీరు ఏవైతే చక్రాస్ ఉన్నాయో ఆ చక్రాస్ కూడా బ్యాలెన్స్ చేయగలుగుతారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా at least per twenty four అవర్స్లో అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ సైలెంట్గా సైలెంట్గా ఉండడం అంటే మాట్లాడకుండా కూర్చోవడం అని కాదు, థాట్స్ లేకుండా ఉండడానికి ట్రై చేయండి. మీ మనసులో కానివ్వండి, మీ ఆలోచనలో కానీ ఏ థాట్ లేకుండా ఉండడానికి ట్రై చేయండి. దానివల్ల మీ లైఫ్ అండ్ మీలో ఎమోషన్స్ అనేవి ఎంత బ్యాలెన్సింగ్ అవుతాయి అనేవి మీరే చేంజ్ అనేది చూస్తారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకుని thank you universe, thank you God అని. సో ఇది నా video. Thanks for watching my video.